తలసేమియా వ్యాధిగ్రస్తులకు అండగా కస్టమ్స్ అధికారులు, ఉద్యోగులు స్వచ్ఛంద రక్తదానం నిర్వహించారు. కాకినాడ కస్టమ్స్ కార్యాలయంలో జరిగిన రక్తదాన శిబిరంలో ఉద్యోగులతో పాటు ఆదిత్య విద్యార్థులు, K S P L, U P S L, Coromandel, Sai oil field, San Marine తదితర సంస్థల నుండి ఉద్యోగులు రక్తదానం చేశారు. ఈ శిబిరాన్ని చీఫ్ కమిషనర్ సంజయ్ రాధి సూచనల మేరకు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కమిషనర్ సాధు నరసింహారెడ్డి మాట్లాడుతూ తలసేమియా వ్యాధిగ్రస్తులకు నిరంతరం రక్తం అవసరమవుతోందని, వారికి అండగా ఉండేందుకు రాష్ట్ర వ్యాప్తంగా కస్టమ్స్ ఉద్యోగులు నాలుగు వేల యూనిట్లు రక్తదానం చేస్తున్నారన్నారు. బాధ్యత గల పౌరులు రక్తదానానికి ముందుకు రావాలని సూచించారు. అందులో భాగంగా నేడు ఇక్కడ రెండు వందల మంది రక్తదానం చేయడం ఆనందదాయకంగా ఉందని అన్నారు.
పడుతున్నారో వాళ్ళకి వా నెలకు ఒకసారి ప్రతి మంగళవారం, శుక్రవారం బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేసేటువంటి కార్యక్రమం, మహోన్నతమైన కార్యక్రమాన్ని ఇక్కడ రెడ్ క్రాస్లో చేయడం జరుగుతుంది. ఆ జరిగేటువంటి ఈ మహాయజ్ఞానికి కస్టమ్స్ హౌస్ వారు ఎప్పుడూ కూడా మాకు బ్లడ్ ఇవ్వటం, వాళ్ళకి ఇచ్చేటువంటి దానిని మాకు సహాయ సహకారాలతో ముందుకు రావడం అన్నది చాలా హర్షణీయం. వారికి మా రెడ్ క్రాస్ తరపున ఈ జిల్లా కలెక్టర్ గారు ప్రెసిడెంట్ కాబట్టి వారి తరపున, రెడ్ క్రాస్ బృందం తరపున మేము కృతజ్ఞత తెలి తెలియజేస్తూ ఈ స్నేహాన్ని కొనసాగించమని, భవిష్యత్తులో కూడా మరిన్ని క్యాంపులు నిర్వహించమని కోరుతూ ముగిస్తున్నాను. Thank you, thank you one and all.
Today we are collecting blood donation for the thalassemia patients. Last year we have collected fourteen hundred twelve units from our department. This time we are planning for four thousand units from our department with the great support of the Chief Commissioner Sri Sanjay Rathi sir and Commissioner Sadhu Narasimha Reddy sir. With their guidance and their support, we are able to achieve the target. Uh, further, we would like to inform that the blood donation we are collecting is through Indian Red Cross Society. This is for a just information. Thank you all.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము Central G S T and Customs Department తరపున బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఆర్గనైజ్ చేస్తున్నాము. ఈ బ్లడ్ డొనేషన్ ఆ, ఆ, చిన్నారులైన త- తలసేమియా పేషెంట్స్ కోసము ఒకరికి ఆ, దా ఒక ఒ- ఒక యూనిట్ ఒకరు చేసిన బ్లడ్ డొనేషన్ ముగ్గురు ప్రాణాలు కాపాడుతుంది. అందువల్ల ఇది చాలా ఇంపార్టెంట్ థింగ్. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ మా గౌరవ గౌరవనీయులైన సంజయ్ రాతి శ్రీ చీఫ్ కమిషనర్ వైజాగ్ జోన్ గారు, why- Vizag zone మరియు శ్రీ సాధు నరసింహారెడ్డి గారు, కమిషనర్ సిపిసి అండ్ విజయవాడ సిజిఎస్టి వాళ్ళ ఆధ్వర్య ఆ, వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది.
సో మా లా పోయిన సంవత్సరం మేము ఫోర్టీన్ ట్వెల్వ్ అంటే పద్నాలుగు వందల పన్నెండు యూనిట్ల బ్లడ్ కలెక్ట్ చేశాము. బ్లడ్ ఈసారి సుమారు నాలుగు వేల మంది దాతలు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అన్- ఈ ఈ ఈ కార్యం ఈ కార్యక్రమం ఆ, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళ సహకారంతో చేస్తున్నాము. So I wish all the best to congra I want to congratulate all the donors and wish this uh, program to be a grand success. Thank you. Thank you very much.